నమస్తే, welcome to today tomorrow. Telugu Desam party శవరాజకీయాలు చేయడంలో దిట్ట. నిన్న రాజంలో ప్రచార రథం తగిలి ఓ పదేళ్ల బాలుడికి ప్రమాదం జరిగింది. అయితే యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఆ ప్రచార రథం డ్రైవర్ స్వయంగా ఆ బాలుడిని ఆసుపత్రికి తీసుకెళ్లిన దురదృష్టవశాత్తు చికిత్స పొందుతూ ఆ బాలుడు మృతి చెందాడు. ఈ ఘటన గురించి తెలిసిన వెంటనే Rajam YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తాలే రాజేశం ఆ బాలుడి కుటుంబాన్ని పరామర్శించి అన్ని విధాలుగా వారికి అండగా ఉంటామని భరోసా ఇవ్వడం జరిగింది. కానీ దీన్ని కూడా తెలుగుదేశం పార్టీ రాజకీయం చేయడం సిగ్గుమాలిన చర్య. టీడీపీకి నిజంగా మంచి చేసే బుద్ధి ఉంటే రాజకీయం చేయకుండా వెళ్ళి ఆ బాలుడి కుటుంబానికి భరోసా కల్పించాలే గాని ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయడం నీచం, నీచాతి నీచం. అదే రోజు రాత్రి తాడేపల్లిలో మా వైఎస్ఆర్సీపీ నాయకుడు మేక వెంకట్రామరెడ్డి గారి మీద టీడీపీ పచ్చ గూండాల హత్యాయత్నం చేశారు. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చావుబతుకుల్లో ఉన్నారు. అయినప్పటికీ మీ మంగళగిరి టీడీపీ అభ్యర్థి అయిన కుటుంబాన్ని కనీసం పరామర్శించడానికైనా ప్రయత్నించారా? పొరపాటున మేకా వెంకటరెడ్డికి ఏదైనా జరిగితే ఆయన కుటుంబం కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడగలరా? వారికి సమాధానం చెప్పగలరా? వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ఇలాంటి నీచ రాజకీయాలు చేయదు. ఇది మీకు మాకు ఉన్న తేడా.